మొదటిది నువ్వు పరిగెత్తాలి, రెండోది దాన్ని పరిగెత్తించాలి. కష్టమైన నువ్వు రెండోదే ఎంచుకో, ఎందుకంటే నిన్ను చూసి చప్పట్లు కొట్టడానికి చాలామంది మొదటిది ఎంచుకుంటారు కాబట్టి. కుక్కను పెంచితే స్టేటస్, గేదెను పెంచితే లేవర్. కుక్క పాలు తాగరు, గేదె పాలు అందరికీ కావాలి. నీతి కోసం బ్రతుకు, నిజాయితీ నిన్ను బ్రతికిస్తుంది. సత్యం కోసం బ్రతుకు, ధర్మం నిన్ను రక్షిస్తుంది. మంచి కోసం బ్రతుకు, మానవత్వం నిన్ను బ్రతికిస్తుంది. నీకంటే ముందు గమ్యం చేరిన వారిని చూసి ఈర్ష్యపడటం అవివేకమైన పని. తాను గమ్యం చేరే దారిలో ముళ్లను రాళ్లను తొలగించి తను గమ్యం చేరుతూ దానితో పాటు నువ్వు కూడా గమ్యాన్ని చేరాలని ఆ గమ్యాన్ని సులభతరం చేశాడని గ్రహించు. అతన్ని మనస్ఫూర్తిగా అభినందించు. నీవు ఆటలో గెలవాలంటే పోటీదారులందరినీ ఓడించాలి, కానీ జీవితంలో నువ్వు గెలవాలంటే నీ తోటి వారందరినీ ప్రేమించాలి. ఆకలి తీరాక అన్నాన్ని, అవసరం తీరాక మనిషిని అలుసుగా చూడొద్దు.